ఇక్కడైతే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళున్నాను అనమాట. అమ్మ నా కోసం అయితే స్పెషల్గా మష్రూమ్ బిర్యానీ చేస్తానని చెప్పింది. అందుకని చెప్పేసి నేను ఇక్కడ అమ్మకైతే హెల్ప్ చేస్తున్నానండి. మీకు ఫుల్ రెసిపీ అది కావాలి అంటే లాంగ్ వీడియో అయితే చూడండి. అండ్ నేను ఇక్కడ చిన్నగా అయితే మీతో ఒక షార్ట్ అయితే షేర్ చేద్దామని చెప్పేసి షేర్ చేసేస్తున్నాను. ఎంతైనా అమ్మ ప్రేమ అమ్మ ప్రేమే కదండి. ఎంత తిట్టినా ఎంత కొట్టినా పిల్లల మీద ప్రేమ అయితే అలాగే ఉంటుందన్నమాట. అదైతే ఎక్కడికి పోదు. అది మనకి అది అలా తెలిసిపోతుంది. అంతే, మనం తప్పు చేసినప్పుడు తిడతారు, కొడతారు, తప్పు లేదు. ఎందుకంటే మనం చేసిన తప్పు అన్నప్పుడు వాళ్ళు అలా చేయడంలో తప్పేమని చెప్పండి. వాళ్ళు అలా చేయకపోతే మనం ఎలా తెలుసుకుంటాం మనం తప్పు చేసామని చెప్పేసి కదా. అందుకని చెప్పేసి నేనైతే అలాగే అనుకుంటున్నాను అనమాట. అండ్ చూసారా, నా కోసం అయితే నేను వెళ్ళానని చెప్పేసి ఇంటికి నా కోసం అయితే స్పెషల్గా అయితే మష్రూమ్ బిర్యానీ అయితే చేస్తున్నాను అనమాట. నాకు ఇష్టమైన మష్రూమ్ అవి అయితే. మా ఇంట్లో ఏంటంటే మా ఆయన పెద్దగా తినడు ఇట్లాంటివన్నీ కూడా, మష్రూమ్ అది ఇది అంతా కూడా. అందుకని చెప్పేసి మా ఇంట్లో అయితే ఎప్పుడైనా కర్రీ చేసుకుంటానేమో అంతే. నేను బిర్యానీ అదంతా కూడా ఎప్పుడు ఏం చేయలేదు, ఒకదాన్నే కదా, పెద్దగా చేసుకోను. ఎప్పుడైనా ఎవరైనా వచ్చినప్పుడు అలాంటప్పుడు మాత్రమే నేను చేస్తుంటాను. అందుకని చెప్పేసి అమ్మ నా కోసం అని చెప్పేసి బిర్యానీ అయితే చేస్తుంది అనమాట. ఇక్కడ నార్మల్గా కర్రీ చేసుకుంటాను, తింటాను. బట్ ఇదంతా కూడా చికెన్ బిర్యానీ అది అదంతా ఏంటంటే అలాంటప్పుడు నార్మల్గా ఎవరైనా గెస్ట్ వస్తే చేస్తాము, అట్లాగా ఉంటుంది కదా. మనం స్పెషల్గా ఒక్కరి కోసం అయితే పెద్దగా చేసుకోము. సో ఒకరి కోసం ఏం చేసుకుంటాం చెప్పండి, <laughs> అదనమాట. సో ఇక్కడ ఏంటంటే బిర్యానీ అంతా మష్రూమ్ బిర్యానీ రెడీ అయిపోయింది. మా ఆయన కోసం అయితే పనగంటాకి తాలింపు పప్పు అనమాట చేసేసింది అమ్మ అయితే. అమ్మకి కొంచెం ఒంట్లో బాగాలేదు, అయినా కూడా ఓపిక తెచ్చుకొని నా కోసం అయితే చేసింది అనమాట. సో మీకు కూడా ఇలాగైనా అమ్మ అంటేనే అంతే అనమాట, ప్రేమ ఎక్కడికి పోదు, ఎన్నైనా ఉండనివ్వండి, కడుపుకి పెట్టకుండా అయితే ఉండరు కదా, అలాగనమాట. మా అమ్మ నా కోసం బిర్యానీ చేసేసింది, తినేసాను హ్యాపీగా నేనైతే.